ఏం సార్ సూరత్ వచ్చినారు సార్, స్టాక్ చూస్తే ఇంత ఉంది.
రాజా మనం హోల్సేల్ కదా, ముందుగానే పోయిస్తేనే బెస్ట్ కదా చెప్పు.
అవును సార్, కరెక్టే సార్.
ఇంకా ఐదో తారీఖు నుంచి ఫుల్ ఉంటుంది అనమాట హోల్సేల్ వ్యాపారము.
ఓకే, మెత్తని చీరలు అయితే దండి ఉన్నాయి, అలానే ఫ్యాన్సీ అయితే నెంబర్ ఆఫ్ ఉన్నాయండి. బిజినెస్ చేసుకున్న వాళ్ళు విజిట్ చేయండి.
ఏ రోజు డిజైన్ ఆ రోజు అంటే చూసుకోండి ఐటమ్స్. ఇట్లా ఈ విధంగా మెత్త జిల్లాలో నెక్కేట్ ఐటెంలో దగ్గర దగ్గర మూడు వందల నుంచి నాలుగు వందల డిజైన్ ఉంటాయి. ఓన్లీ నెక్కేట్ ఐటమే.
మన దగ్గర ఏమేమి ఉంటాయి సార్?
మన దగ్గర వచ్చేసి లంగాలు, లైనింగ్, ఫాల్సులు, చీరలు, షర్ట్ పీసులు, ప్యాంట్ పీసులు, టవాల్స్, బనీన్స్ అండి. ఓన్లీ హోల్సేల్ అండి, రిటైల్ లేదండి మనది, ఓన్లీ హోల్సేల్ అండి. ఇంకోటి ఆన్లైన్ లేదండి, ఓన్లీ ఆఫ్లైన్.
ఇక్కడికి వచ్చి మాత్రమే కొనాలి.
ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా పామిడి మండలము, పామిడి గ్రామము. రోడ్లో నుంచి మైన్ బజార్ మనది షాపు. రోడ్ల నుంచి పదహైదు షాపు. ఫ్రంట్ సైడ్ వచ్చేసి మైన్ బజారు, బ్యాక్ సైడ్ వచ్చేసి వడ్డీ వీధి వస్తుందండి. మీరు అడ్రస్ కనుక్కోలేక ఈ ఊరిని అడుక్కోకుండా ఇంకోరిని అడుక్కోకుండా పలానా సార్ దిగినాం సార్ అని చెప్పేసి నాకు ఫోన్ చేస్తే విత్ ఇన్ పది నిమిషాలు మీరు ఎక్కడ ఉన్నారో అప్పుడు వచ్చి రిసీవ్ చేసుకుంటారు సార్.
ఇట్లన్నా రావచ్చు, బ్యాక్ సైడ్ అన్నా రావచ్చు.
సో రాజా ఫ్యాన్సీ బెనారస్ ఐటమ్, ఇది చీర, ఇది బ్లౌజ్ రాజా, ఇట్లా ఆపోజిట్ వస్తుంది.
చాలా హెవీ ఉంది. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత హైలైట్గా ఉంది. అన్ని డిఫరెంట్గా ఉంటాయి. బెస్ట్ ప్రైస్ అండి మీకైతే. అన్ని ఆన్లైన్లో ట్రెండింగ్ ఐటమ్స్. ఒకసారి అయితే విజిట్ చేయండి, చూడొచ్చు అప్పుడే.
వీటిలో కలర్ చార్ట్ రాజా, ఆరు కలర్లు.
ఎన్ని వస్తాయి సార్ ఇవి కలర్స్? ఆహా, చూడండి కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్గా ఇచ్చినారు. బ్లౌజ్కి అయితే వర్క్ వచ్చింది. చాలా బాగుంటాయి. డిఫరెంట్ కలర్స్ ఓన్లీ సిక్స్ వస్తాయండి. విజిట్ చేయండి శ్రీ బాలాజీ టెక్స్టైల్స్ మెయిన్ బజార్లో పదహైదు షాపు. ఓన్లీ ఆఫ్లైన్, ఇక్కడ వచ్చి మాత్రమే కొనాలి. విజిట్ చేయండి, ఫాలో చేసుకోండి.